ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దీపావళి మరి కొద్ది రోజుల్లో మనకు చాలా దగ్గరలో ఉంది. మరి దీపావళి రోజున ఈ నియమాలు కానీ పాటిస్తే లక్ష్మీదేవి కటాక్షం మీ సొంతమవుతుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. హిందూ సంస్కృతి సంప్రదాయాలలో దీపావళికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. మన దేశంలో హిందువులందరూ దీపాలను వెలిగించకుండా ఏ ఒక్క పూజా కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయలేరు. ఏ పూజ చేసే సమయంలో అయినా హిందువులు ఖచ్చితంగా దీపాలను వెలిగించి తీరుతారు. అంతటి ప్రాముఖ్యత ఉన్న దీపాల పండుగను దీపావళి అని కూడా పిలుస్తారు. మనం వెలిగించే ప్రతి ఒక్క దీపం జ్ఞానంతో నిండిన ఆత్మను సూచిస్తుంది. మనకు జ్ఞానం ఉన్నప్పుడల్లా మన ఆత్మ కాంతితో నిండి ఉంటుందని, ఏదైనా క్లిష్ట పరిస్థితిని సులభంగా ఎదుర్కోగలమని నమ్ముతారు. కానీ జ్ఞానం కాంతి ఆత్మలో లేనప్పుడు జీవితంలో చీకటి అలముకుంటుంది. ఇక ఈ పండుగను జరుపుకునేందుకు హిందువులందరూ దీపాలను వెలిగించి తమ ఇంటిని అందంగా అలంకరించుకుంటారు. లక్ష్మీదేవి మరియు విఘ్నేశ్వరుని కటాక్షం కోసం ఎదురు చూస్తారు. కానీ మీరు వెలిగించే దీపాల విధానం, అందులో మీరు ఉపయోగించే నూనె మీకు సానుకూలత ప్రభావితం చేస్తాయని తెలుసా? అంతేకాదు, లక్ష్మీదేవిని సైతం ప్రసన్నం చేసుకోవడంలో ఇవి కీలకం అనే విషయం కూడా మీకు తెలుసా? ఈ వీడియోలో కొన్ని రకాల నూనెలను వాడడం వల్ల మరి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చని చెప్పబడుతుంది. సో అదేంటో వీడియోలో తెలుసుకుందాం. దీపావళి సందర్భంగా దీపాలను ఎలాగా వెలిగించాలో, అలాగే లక్ష్మీదేవిని ఎలా ఇంటికి ఆహ్వానించుకోవాలో తెలుసుకుందాం. దీపావళిలో రకరకాల నూనెలు కాకుండా మనకు తెలిసిన వంట నూనెను వాడుతూ ఉంటాం. కానీ అలా కాకుండా ఈ రకరకాల నూనెలు వాడడం వల్ల మనకు చాలా మేలు జరుగుతుంది. దీపావళి పండుగ సమయంలో దీపాలు వెలిగించేందుకు చాలా మంది అనేక రకాల నూనెలను ఉపయోగిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క నూనెకు ఒక ప్రాముఖ్యత ఉంటుంది. నెయ్యి. హిందువులు నెయ్యిని పవిత్రంగా భావిస్తారు. దీపాలను వెలిగించేందుకు చాలా మంది నెయ్యిని ఉపయోగిస్తారు. ఇది కుటుంబంలో వెలుగులు నింపి ఆరోగ్యం, ఆనందం మరియు శ్రేయస్సును నిర్ధారిస్తుంది. కాబట్టి మీ కుటుంబంలో ఆనందం లేకుండా చీకట్లు వంటివి ఏమైనా అలుముకుంటే మీరు నెయ్యితో కూడిన దీపాలు వెలిగించాలి. ఇక నువ్వుల నూనె. దీపావళి పండుగకు ఈ నువ్వుల నూనెతో దీపాలను వెలిగిస్తే మీ జీవితంలో మిమ్మల్ని వెంటాడే సమస్యలు మరి అన్ని రకాల అడ్డంకులు మరియు చెడు ప్రభావాలు తొలగిపోయేందుకు సహాయపడతాయి. తమకు ఎలాంటి శని దరి చేరకుండా ఉండేందుకు నువ్వుల నూనె ఉపయోగిస్తారు. అలాగే మీరు దీపావళి సమయంలో లక్ష్మీదేవి, గణేశుడు ఆశీస్సులు కూడా పొందవచ్చు. ఇక ఆముదం నూనె. ఈ పండుగ సమయంలో మీరు ఈ నూనెను వాడితే మీకు విజయం మరియు కీర్తి ప్రతిష్టలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే ఈ దీపావళికి ఆముదం నూనెను ఉపయోగించడం మంచిది. ఈ నూనెను వాడటం ద్వారా ఆనందం పొందడంలో మరియు మనశ్శాంతిని పొందడంలో సహాయపడుతుంది. ఇక కొబ్బరి నూనె. కొబ్బరి నూనె విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. ఇది వినాయక స్వామిని సంతోషపెట్టడానికి మరియు ఆ దేవుని ఆశీర్వాదం పొందడంలో మీకు సహాయపడుతుంది. అంతేకాదు, తన భక్తులు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తొలగిపోయేలా ఆ దేవుడు సహాయపడతాడు. ఇక వేప నూనె. మీ కుటుంబ సభ్యులు కఠిన సమయాన్ని ఎదుర్కొంటుంటే దీపాలను వెలిగించేందుకు ఈ వేప నూనెను వాడండి. దీనివల్ల మీ ఇంట్లో ప్రతికూలతలు తొలగిపోవడమే కాకుండా గణేష్ నుండి ప్రసన్నం చేసుకోవడం కూడా ఇది మీకు సహాయపడుతుంది. ఇక దీపంలో ఎటువంటి ఒత్తులు వాడాలి? అలాగే ఇప్పుడు ఆ నూనెకు తగ్గట్టుగా దీపాలకు కావాల్సిన ఒత్తులు తయారు చేసుకోవాలి. అవి కూడా చాలా ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. వాటి ద్వారా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. రోజ్ వాటర్ wick's అంటే ఈ రంగులో ఉండే ఒత్తి మీకు శాంతిని కలిగించడంలో సహాయపడుతుంది. అంతేకాక లక్ష్మీదేవిని ఆనందపరుస్తుంది. ఈ రకమైన ఒత్తుల కోసం మీరు రోజు వాటర్లో తెల్లటి కాటన్ వస్త్రాన్ని ముంచాలి. ఆ తర్వాత మీరు వస్త్రాన్ని ఆరబెట్టి దాని నుండి ఒత్తిని తయారు చేయాలి. ఆ తర్వాత దీనితో దీపాలను వెలిగించాలి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి. ఇక అరటి ఒత్తులు. మీరు ఎప్పుడైనా అనుకోకుండా ఏవైనా పొరపాట్లు లేదా తప్పులు చేసినప్పుడు క్షమాపణ కోరడానికి మరియు పూర్వీకుల శాపాల నుండి విముక్తి పొందడానికి మీరు అరటి కాండం ఫైబర్తో తయారైన ఒత్తులను ఉపయోగించాలి. ఇక కాటన్ విక్. ఈ దూదితో తయారైన ఒత్తులు దాదాపు అందరి ఇళ్లలోనూ పుష్కలంగా లభిస్తాయి. వీటి కోసం మీరు చేయాల్సిన పని మీకు బాగా తెలుసు, కానీ తెలియని వారి కోసం ఈ విషయం చెప్తున్నాను. మీరు శుభ్రమైన పత్తి లేదా దూదిని తీసుకొని ఒత్తిని తయారు చేసుకోవాలి. దీని ద్వారా దీపాలు వెలిగించాలి. ఇక పసుపు ఎరుపు ఒత్తులు. మీరు వైవాహిక జీవితంలో ఆనందం కావాలని కోరుకుంటే పసుపు ఒత్తుల దీపాలను వెలిగించాలి. ఇవి అన్ని రకాల సమస్యలను తొలగించడంలో మీకు సహాయపడతాయి. అలాగే మీరు వివాహ సంబంధిత సమస్యలతో బాధపడుతుంటే మీకు సంతానం లేకపోతే ఎర్రటి వస్త్రంతో తయారు చేసిన ఒత్తులు ఉపయోగించాలి. వీటి వల్ల మీకు ఎదురయ్యే అడ్డంకులు కూడా తొలగిపోతాయి. దీపాలను ఉంచవలసిన దిశలు కూడా తెలుసుకుంటే చాలా మంచిది. మరి ముందుగా మనం నూనె పోసాం. నూనె పోసిన తర్వాత ఒత్తులు పెట్టాం. ఒత్తులు పెట్టిన తర్వాత మరి దీపాలను ఏ దిశగా పెట్టాలి అనేది కూడా తెలుసుకోవాలి. ఉత్తర దిశలో దీపాలను వెలిగించి ఉంచినప్పుడు మీరు లక్ష్మీదేవి నుండి సంపద మరియు శ్రేయస్సును పొందుతారు. అలాగే ఆమె తన భక్తులకు అష్టైశ్వర్యాలు కలిగించేలా కూడా చేస్తుంది. ఇక తూర్పు దిశలో పెట్టారనుకోండి, ఏదైనా అనారోగ్యానికి నిరంతరం గురవుతుంటే వాటి నుండి బయటపడడానికి ఇవి దోహదం చేస్తాయి. అలాగే మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. అలాగే పశ్చిమ దిశలో పెడితే మీరు మీ శత్రువులపై విజయం పొందేలా ఆశీర్వదించబడతారు. అలాగే దక్షిణ దిశలో పెట్టారనుకోండి, ఈ దిశలో దీపాలను పెడితే దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది. అందువల్ల ఈ దిశలో ఎప్పటికీ దీపాలను పెట్టకండి. అలాగే పొద్దుతిరుగుడు మరియు వేరుశనగ నూనెలను దీపాలకు వాడకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఇవి వాడితే పేదరికం మరియు మీ కుటుంబంలో విభేదాలు రావచ్చు. ఇంకా మీ చేతుల్లో మిగిలిన నూనెను రుద్దడం, దీపాలను వెలిగించిన తర్వాత మీ ఎంట్రుకలు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది సంపదను కోల్పోవడాన్ని సూచిస్తాయి. కాబట్టి దీనికోసం మీరు నూనెను తుడుచుకునేందుకు ఒక శుభ్రమైన కాటన్ క్లాత్ను ఉపయోగించాలి. ఇలా ఈ దీపావళి రోజున ఆనందంగా మరియు ఘనంగా జరుపుకోవడానికి మీకు మరి నూనెలు, అలాగే ఒత్తులు, అలాగే ఏ దిశలో పెట్టడం వల్ల మనకు లాభం కలుగుతుంది అనేది మీకు చెప్పాను. సో అలా ప్రయత్నించండి. అలాగే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకోండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలతో thank you for watching. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.